Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో నువ్వుల అచ్చు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని ఒక కప్పు వరకు నువ్వుల్ని వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటేనే nuvvula chikki అనేది రుచిగా ఉంటుంది. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ముప్పావు కప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు నీళ్ళను వేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం పాకం వచ్చేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ నువ్వుల అచ్చుకి పర్ఫెక్ట్గా బెల్లం పాకం వచ్చింది అని అర్థం ఏంటంటే బెల్లం పాకం రంగు మారుతుందండి. ఇలా రంగు మారగానే పాకాన్ని నీళ్ళల్లో వేసినప్పుడు పాకం అనేది చుక్కలు చుక్కలుగా పడాలి, తీగలాగా పడకూడదండి.
పాకం అనేది చుక్కలుగా పడాలండి, తీగలా పడకూడదు. నీళ్ళల్లో చుక్కలు వేసినప్పుడు పాకం అనేది గట్టిగా అయిపోతుందండి. అప్పుడు ఆ పాకాన్ని బౌల్లో వేసినప్పుడు గలగల సౌండ్ వస్తుంది. అప్పుడు పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న నువ్వుల్ని వేసుకొని కలుపుకోవాలి. బెల్లం పాకం అంతా నువ్వులకి పట్టించి పట్టించి బెల్లం పాకం అంతా నువ్వులకి పట్టించి ఆయిల్ రాసుకున్న ప్లేట్లో కానీ లేదా ఇలా బటర్ పేపర్ పైన కానీ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు వేడి మీదే స్పాచులతో వీలైనంతగా స్ప్రెడ్ చేసుకోవాలి. చపాతీ కర్రకి నూనెను కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని కర్రతో వీలైనంత పల్చగా రోల్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా రోల్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇది కొద్దిగా చల్లారిన తర్వాత చాక్తో ఘాట్లు పెట్టుకోవాలి. మీకు ఏ సైజులో చిక్కీ కావాలనుకుంటున్నారో ఆ సైజులో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి, అప్పుడు ఈజీగా బ్రేక్ అయిపోతుంది. చిక్కీ అయితే పూర్తిగా చల్లారిపోయిందండి. చల్లారాక ఎంత ఈజీగా బ్రేక్ అయిపోతుందో చూడండి. nuvvula chikki అనేది రెడీ అయిపోయిందండి. చల్లారాక ఎంత ఈజీగా బ్రేక్ అయిపోతుందో చూడండి. చాలా క్రంచీగా ఉంది కదండి. ఇలా చిక్కీని తయారు చేసుకుంటే మీకు స్టిక్కీగా అనిపించదు, పంటికి అంటుకోదు, పర్ఫెక్ట్గా వచ్చింది కదండి. ఈ నువ్వుల చిక్కీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది.
అంతేనండి, ఎంతో టేస్టీ అయిన నువ్వులచ్చు రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.